తీసుకుపోయిన మన కయ్య నుంచపాయ, అయ్యని తీసుకుపోయిన అవ్వ నుంచపాయ. కన్నీళ్ళు ఇస్తా ఉన్నారే. అప్పిరెడ్డి పటేలా, ఎన్నటికైనా ఈ మనిషి మధ్యలో వలసిందే. నాలుగు వద్దులు వెనక ముందు అంతే. అయ్యా ఏడితే మీ అవ్వ లేవది, మీ అయ్య లేవడు. మరి సచ్చిన కనుక నేను చెప్పాలి వాసన పడుతుంది, వండకుండా ఉంటే పాసిపోతుంది. మీ చుట్టాలు బలగా ఉన్నారా? సాగు మాతలు పంపుదాము.
అయ్యలారా, మరి చుట్టాల బాధ అంటే మాకు ఎవరు లేరు. కానీ ఒక మాటనయ్యా, మా తల్లితోడ పుట్టిన మా మేనమామ అనపాల ధనపాల నగరమైన ఆకులు గిట్టారెడ్డి మా మేనమామ ఉన్నాడు. కానీ ఆయన సావుకు రాడు నానా,
అంత పగవాడిన సాగుకు రాడానయ్యా? అంత తక్కువ ఏం చేసిండ్రు?
ఆయన తప్పు చేయలేదు. మా మామకు పక్షవాతం వచ్చి కన్ను పోయినాయి. మరి ఆ పక్షవాతం వచ్చి కాలెక్కర పడిపోయినాయి, తెల్లవై కన్ను పోయినాయి. మా అత్తమ్మ ఉన్నారు రాను నాన్న.
వాళ్ళిద్దరికి కనుక కాళ్ళెక్కలు పడిపోయిన కన్నులేని పెద్దలు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ముచ్చట ఎప్పుడు కూడా వృధానే.
అంతే.
ఎందుకంటే సాతగాని కాడ కుమిలిపోతారు వాళ్ళు. అయ్యో మా పిల్ల చచ్చిపోయింది, మా బావ చచ్చిపోయింది అని బాధపడతారు. అయ్యా మరి తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు జీవిదారి పుల్లబట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు. అది శాస్త్ర ధర్మం. మరి మీ కన్నులు ఒక్కసారి కాలం చేసిన కాబట్టి నీ చేత జీవిదారి పుల్లవాటి కనుక నేమే కాటం రేపు చూస్తావయ్యా.
సరే అని ఆ పెద్ద కొడుకు అప్పన్న ఆ జీవితారపులు పట్టుకున్నాడు. ఇక ఒలిగిల్ల గడ్డగా వచ్చిండు. అచ్చిపోయి తోవలోనా ఎండిన కట్టి ఆ చోటు చేసిండు. పచ్చిగడ్డ పట్టుకుని నుయ్యిలోకి వచ్చిండా. ఇక్కడ డమా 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 డప్పులు మోగుతానే. అక్కడ ఎంత వేనా 10 మంది
అయ్యో అయ్యో
అయితే
మరి అక్కడ ఉన్న జాంబవుడు చూడు, చింత చెక్కలు కొన్ని సిరిగంధమ కాయలు, మామిడి చెక్కలు కొన్ని కనుక మరి గంధం సాయలతోని కోడి కాటములు కనుక సిద్ధం చేసినారే. సిద్ధమైన ముత్తలా ఇంటికి తెలిసి ఇంటి ముందు డమడమడమడ డప్పు సప్పులు కొడుతుంటే రెండు ప్యాడలు సిద్ధం చేసిన భార్య భర్తలు ముండ సాగు వచ్చిందా, ముత్తేది సాగు వచ్చిందని ఎత్తైన కుర్చీలను కూర్చుని పెట్టి పన్నీటితో స్నానం పోసి నూతన వస్త్రాలు ధరించింది. పెట్టిండు సొమ్ములు తల్లి ఒంటి మీద పెట్టి అవ్వ నువ్వు మళ్ళీ పెట్టుకుంటావు సొమ్ములు అని తల్లికున్న చూడు, ఎడమ కాలుకు 7 దెగలు, కుడి కాలుకు 12 దెగలు, అవి నీళ్ళు పువ్వేనీళ్ళు అతి వరుసనాలు 10,000 పోసిన పచ్చల పథకము, నూలు వేరు పోసిన నూల గంట పేరు, జతుల పుత్తెలు జామునులు కింకినీలు రంగైన తలకుప్పు, అన్ని సొమ్ములు పెడితే అవ్వ పానం ఉన్నట్టు కనబడుతుంది. ఎవరికైనా పానం జరుగుతుందవ్వా? ఈ పట్టు బట్టలు కట్టుకొని పెట్టిన సొమ్ములు కట్టుకొని పండుగ నాడు మాకు దేవతలు కనబడేది. అవ్వా నీ రూపం ఎట్ట దొరుకు, నీ మాట మా శివులకి ఎట్ల వినబడుని. పిల్లగన్ను చూడు లబలబ మొత్తుకుంటాండి. జోడు కాటంలో పెట్టిండు భార్య భర్తలను చూడు, బ్రహ్మ ముళ్ళు వేసిండు భార్య భర్తలకైనా. ఆనాడు కనుక నీవి పెద్ద కొడుకు కనుక జీవితారి పుల్ల పట్టుకొని ముందు నడతాడు. చిన్న కొడుకు చూడు చెల్లెను బాబా కట్టుకున్నాడు, రాగి సెమ్ముల పాలు పోసి పత్తులతోని చెల్ల నోట్ల తడుపుతాండు. ఉన్న చూడు పుణ్యవంతులే. గోవింద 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 శుభ నీరంజనం ఇదిగో అమలాలోల గోపాల బాల శుభ నీరంజనం ఇదిగో. అమ్మ గోవింద అన్నారమ్మ జోడు పేడలు లేపినారా,
గోవిందనరమ్మ దొరకడోలు బిరారా.
ఇల్లే అన్నారమ్మ జోడు పేడలు లేపినారా,
గోవిందనరమ్మ దొరకడోలు బిరారా.
ఇల్లు పోతా ఉంటారా ఇల్లేమో చిన్నవాయనా,
ఇల్లెల్లి పోదవటరా ఇల్లే వాచిన వాయనా.
వాడెళ్ళిపోతూ ఉంటారా వాడేమో చిన్నవాయనా.
వాడెల్లి పోదవటరా వాడే వాచిన వాయనా.
ఓ తల్లి సత్యవ్వ, ఓ నాయన వెంకరెడ్డి, నిన్న ఈ టైం ఇంటికాడ ఉన్నారు. ఇవాళ మీరు అడవిలా కట్టుకున్నారా వందనాల మను పాపం.
అవి లాగట్టుకునరా వందనాల వాళ్ళ బాబు.
ఇక మిగిలిన ప్రజలైనా మిద్దెలెక్కి సుత్తం ఉన్నారా.
వీళ్ళ ప్రజలైనా మిత్రకే సుట్టవటరా.
అప్పిరెడ్డి బాణ ముందు పట్టుకున్నాడు చిన్నోడు రత్నాకరు. ఆ చెల్లె ప్రతి విల్ల అంజమని ఎత్తుకున్నాడు, పత్తుతోటి పాలు తడుపుకుంటా. చెల్లె ఏడో కానీ పత్తుతోటి పాలు తడుపుతాండు. ఇక పాపగారి కోడాలో కోడాలో
నీలవరా.
అమ్మగారి కోడలో కోడలో నీలవ్వ.
దానికి అభయచం రందు
నడు,
నీ బాణం మాయనత్త.
ఎప్పుడు చెబుతావు?
ఆవిడ దుమ్ము దుమ్ము దుమ్ము. నాతో నువ్వు ఏతో నాతో నాతో
మళ్ళీ అయ్యా ఈత వస్తాయి.
నువ్వు కరపడి ఎవరెవరో బాలు పెట్టినావు అత్త.
బాబా కారపొడి ఎలా పోసుకుంటావు?
ఎలా పోసుకుంటారా? కూరలో పోసుకుంటారా? నాతో నువ్వు తెల్లారితే మనం మెరుగెళ్తాను మంది నా సౌతులో కైకి వేసి వచ్చినావు కాదు అత్త.
అరే బొమ్మలు, అరే బొమ్మలు, అరే
ఏంటిది?
అత్త.
500 ఇచ్చినావు.
ఆ కూరకు 500 తీసుకపోయి ఇస్తుందో పట్టుకుంటుందో అత్త.
కోరక్క కళ పోతుంది ఇంకా.
పోతా నా మామ నన్ను పండబెట్టి పని చేసేది మామ. నీ మీద మన ఎంపిక కట్టుకోతనే మూలాలనుకుంటున్నావు అది గట్టగాడు.
ఏంటి పన్నెండు పని చేసేది?
మా కోడలు చలికాలం పూట వయసు పనులు ఏం లేస్తుందని నేను వండుకొని చూసి పండుకొని మా కోళ్ళని పండబెట్టి ఆయన పని చేసుకుని నీళ్ళు పట్టేది, ట్యాప్ పట్టుకొచ్చేది, బకెట్ నీళ్ళు పట్టుకొచ్చి మా ఇంటి ముంగట గచ్చులే మాకు మోటార్ వేసుకొని సీఎం వచ్చేది. నీ ఊడ్చులే చల్లలేదు. నా మామ మొన్న ట్రాక్టర్ మీద పైసలు వెళ్ళి మిత్తికిచ్చినాము మామ.
పొద్దుగా లేచి బర్ల
నా మామ మన కచ్చిటోళ్ళ పేరు చెప్పు కానీ మన ఇచ్చిటోళ్ళ పేరు చెప్పకు మామ. నా మామ మన ఎల్ఐసి పాలసీ ఎవరు చేసినాము మామ. నా మామ నువ్వు ఏదో రత్తము మామ. నా మామ నువ్వు ఏదో రత్తము అత్త. నా అత్త నువ్వు బతకలేసి బర్ర పాలు ఆవుల పాలు విండేది కాదు మావో.
మళ్ళొచ్చి నా పాలు విండేది మావా.
మరి గాడి కొరకు నేను పాలతనారా?
ఏ మీ అవగాడు వెళ్ళిన అర్ణం బర్రె పాలు పిండేది.
పాపగారి కోడాలు మగ ఎంత ఉన్నదా?
పాపగారి గోడాలో ఏర్పో ఎంత ఉన్నదా?
నాయ్యా
ఏయ్ ఏయ్ ఏయ్
అరే ఎంత కట్ట వచ్చినా ముగ నాటుకున్నా తెలిసి ఆడుతున్నదా?
అంతే.
మళ్ళీ ఆయన కుండ పట్టుకున్నాడు.
నేను కుండ పట్టుకున్నా నన్ను పట్టుకు ఇంతమంది మైతే తీస్తావా?
నీకేమెరక? అయ్యో కొద్దిగా కొంచెం ఉన్నది అనుకో. ఆరాలతో లొల్లే, అత్తమామతో లొల్లే, ఆరాలతో లొల్లే, ఈయప్రాలతో లొల్లే, అవగారితో లొల్లే, అత్తగారితో లొల్లే. ఈ అన్నదమ్ములతో మాట్లేదు, మరదలతో మాట్లేదు, ఆయనతో మాట్లేదు. అది ఎవరితో మాట్లాడు చూస్తే చూస్తుంది మొగడేసా కానీ అయ్యా మనకెవరు లేరు కాదు అయ్యా. అన్నయ్యా నువ్వు నాకు నీకు కాదు అయ్యా.
అది మా ఊళ్ళో జరిగిందమ్మా.
అంతేనాక
ఎంత ఉంది ఇక? నువ్వు దూరం ఉండు.
అంత నాకే, అంత నాకే, అది నాకే, ఇది నాకే.
ఇలా పెట్టుకుంటున్నావు.
అప్పుడు బ్యాలెన్స్ సంగతి చెప్తా. వడమేడాలి నారా, వడమేడాలి నారా. కూడదానికి ఏమక్కరతా నా వదచ్చిందో దాని రంజి ఉన్నదా? అత్తమా వచ్చింది ఇంటి పెత్త నాకత్త అని పాపగారి ముండ కడుపులు కత్తులు నొట్టే పిల్లలు పంచిన పాపగారి గుంజలకు దోరి
నాతో
లోకాంధుడ ఓ అని ఎత్తాను. దాని మనసులో మాట దానికి ఏమున్నదమ్మా? ఊరంటే వచ్చినారా?
నా మామ నాయ్యా మా మామ చూసానికి వచ్చిరా అయ్యా. నాయ్యా ఈయన మా మామ సోపతి ఉండేది అయ్యా.
దూదురు దూదురు. ఈయన ఆయన, ఈయన ఆయన
నాయ్యా మా మామ నాలుగు ముగ్గురు కళ్ళు పోయేది అయ్యా. నాయ్యా మా మామ తాను అయ్యా, మళ్ళా కళ్ళు మీ సోపతెట్ట అయ్యో.
నా దూదురు
కోరక్క మా అత్త పోతుంది కాదు కోరక్క, ఓ కోరక్క నీతోని మాట్లాడేది కాదు కోరక్క అన్న మా అత్త.
ఎవరు?
నీకు ఇంత జీతాలు చేస్తానా?
నీ అయితే నీ గీతగానే పెడితే మీరు అందరు నవ్వుతారు ఏంది? అందుకే నీ ఏడువా. నేను మంజునా సంవత్సరాలు చచ్చిపోతే నీ కేతిలో కొద్ది శాయలు పోసేది అత్త. నా అత్త వీళ్ళు ఒక్కసారి వత్తలేరు అత్త.
చాయ్.
నా అత్త
చాయ్ పది అయ్యా
వరడానే వచ్చిరారా
వాటానికి అర్థం వరగలేవల దింపి దింపిడి కళ్ళం చేస్తే గురి దింపిడి కళ్ళం ఎందుకు చేస్తారంటే ఎనుకున్నోళ్ళు ముందున్నోళ్ళు ఆఖరే గోగం చూసుకుంటారు అరగలేటి కొరకాని. అయ్యా గోవిందనరమ్మ జోడు బేడలు తెచ్చినారా.
గోవిందనరమ్మ దొరకాడో దిద్దిరారా.
తెలిసిన పెద్దలు ఏమన్నారు? అయ్యా అప్పిరెడ్డి క్షణమైతే మీ అబ్బాయి లగ్నం దక్షిణమైతాను మీ అవ్వయ్యా రూపు కానరాదు సోల నోరు పెట్టి పిలుచుకోమని తోటే ఆ కొడుకు అప్పన్న బాలరెడ్డి బసంతరెడ్డి ఆ సుగరెడ్డి అనంతరెడ్డి అందరికన్నా పెద్దోడు అప్పిరెడ్డి అవ్వయ్య బయటకు వచ్చిండు. అవ్వ బాపు అని నోటు నోరు పెట్టి సొర నోరు పెట్టి అవ్వ అవ్వ అని పిలిచానమ్మా. ఆ చిన్నోడు రత్నాకరు ఆ చెల్లెనెత్తుకున్న అవ్వయ్య బయటకు వచ్చిండు. ఓ తల్లి సత్యమ్మా ఒక మాట అన్నమాట, కామను మొయ్య కొడుకులు కన్నులు ఏ బిడ్డలు అన్నావు, నీ బిడ్డ కష్టమే చూసినావు, మా చెల్లె కన్నీరు అవ్వయ్య ఏదైనా వాడాలని ఇయ్యా చెల్లెను వదిలేసినాడా అవ ఏదా వీర చేసినా పసిపిల్ల కసిగా కవ్వ చేస్తే రంది చాలు కవ్వ అవ చేస్తే రంది వీరుగా అవ్వ శాతి వినేస్తే ఇయ్యా పాల కొరకుగా చెల్లె అవ్వ సాతి జరుగుతున్నదా సత్తి నమ్మనవ్వ పాలు ఎట్లా ఇచ్చు చెల్లె చెల్లె మనవ్వ పాలు అని ఏడ్చే చెల్లెని ఇట్లా అవ్వ ఇది వినేసి ఒక్కసారి బుగ్గ విన గిరినవోలే ఇక క్యావంటాక చెల్లె క్యామూతాలేసినాదా చెల్లె కన్నీరు అవ్వ ఏదైనా పడ్డవాలే ఓ చెల్లె ఇప్పుడు నిన్ను కొట్టినందుకు మన అవ్వయ్య ఉంటే ఎంత తిట్టును అని ఇయ్యా ఏడ్చేటి చెల్లెనైనా ఏదాకు అద్దుకున్నాడా.
ఎలాగో అద్దుకున్నాడా?
ఏనుకున్నోళ్ళు ముందు ఇరిగిలు ముందున్న వెనుక ఇరిగిలు.
ఆవురు ఆవురు నీ మిలవలే చెవులలో నీ మిలవలే ఇంకా అత్తమ్మా అమ్మాయ్యా
రెడీ.
అత్తమ్మా లంగా మరి నా పొగ నిన్ను అమ్మాయి అమ్మ లంగ వాడు.
ఏడుకున్న ముందు వీళ్ళు ముందు వెనుక తిరిగి మళ్ళా రెండు పేడలు ఎత్తుకున్నారు. అయ్యా కట్టాల వేటికైనా వాళ్ళు రానే వచ్చి కాటాల చుట్టూ చుట్టూ తిరిగి 12 రేవుల గోవిందన రెండు పేడలు దించిల్లు. పేడలు ఉన్న వాళ్ళను ఎప్పుడు కాటాల చిత్తం చేసిన వాళ్ళే మిగిలిన కట్టెలు మీద
నాకు సావు పడదురా, నాకు సావు పడదురా,
ఓ పిచ్చిదా, ఓ పిచ్చిది అటు ఇలా
నాకు సావు పడదురా గురుకన్నా.
లోపల కాదు చేపలు ఉండేది.
ఓ ఓ ఓ అవ్వా, ఓ నీలవ్వా, నీకు సాగు పడదు బరాబరే.
ఓ పడది.
మరి నువ్వు చచ్చినాడు ఎవరు వస్తారావా?
ఇక సచిన కింద అయితే మీ అయితే బిడ్డ నేను చూడత్తానా మళ్ళీ లేచి వచ్చి
నీకు సాగు పడదా? మరి నిన్ను చూస్తాను రావద్దా?
వీళ్ళ ముట్టుకుంటే నాకు ఆచారం పెద్ద ఉన్నది ఎంత నాకు ఆచారం ఉంది.
అయ్యో ఆచారం అంటే
అవ్వో అయితే వృత్తలే కోచడు
అయితే రెండు శపాలు ఇస్తారు. కట్నం మీళ్ళ కట్ట మీద పెడతా అంటే ఇవాళ మన పెళ్లికాడి పోతాం. తిరినా తాడానికి కాదు, చదివిన అక్షత అయితే పుణ్యలోకం. సాగుకాడు పోతాం, మిండ్ర తాగి ఆ పేడము కూడా ఎగురుడు కాదు. మరి బొంద పెడుతున్న పిరుగుడు మన్నేయాలి. కాలేస్తే కట్టెపులేస్తే పుణ్యలోకం అని వచ్చిన చుట్టాలు బాంధలు ఊళ్ళో ఉన్న లోకం తాలో కట్టెపుల్ల చేస్తా ఉన్నారా? ఆ కొడుకు అప్పిరెడ్డి అగ్గి ఆ చోట మరి ఆ బోర్లేసి ఆ గంగబిడ్డ రెండు గంగలు తానే చేసి బాండు నీళ్ళు పట్టుకొని రెండు కట్టాలు వేడికొచ్చిండు. ఐదు చుట్లు ఎప్పుడు వాళ్ళ పురదిండు తలాబురేవునా కురువాటి పెట్టిండు. బాండు ఆ చోట ఎత్తేసిండు. ఇక బరబర కట్టాము కలంటుకున్నది. రెండు కాటాలు బరా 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 కాలుతా అంటే చూడొచ్చు జనం అన్నారు. అప్పిరెడ్డి మీ అవయ్య శిరపణ వలే సమయం ఏంది? ఏ కొడుకులు ఏ బిడ్డ కళ్ళ చూడద్దయ్యా, ఆ శబ్దం వినరాదు. వెళ్ళి పోదానండి తోటే
పోదాం, ఆకలి అవుతుంది నాకు.
అగో
నేను మంది తింటారు నీ చెవుల్లో ఏపాడుది మెల్లగా జరా బాగా సేపు ఆకలి అవుతుంది చెప్పరా పోదాం. ఇగో ఇటు దాచినట్టు అవుతుంది పా. అడుగు చెప్పరా పోదాం.
మోదలు చెప్పరావో చెప్పు.
మరి ఎవరితో చెప్తా? ఈడు మొదలు నడితే అగ్గిపెట్టిన మొదలు నడితే అందరు నడతారు. నువ్వు చెప్పే చదువుకున్నాడు లేట్ చేయకు నడు పా
తాను చేయవా?
పా తన చేద్దాం ఎటు ఉత్తర గంగా విలువలే
చిన్న కదా అది.
సరే అని లోకం మాట నా భార్య మాట నీ ఇంటనా ఆయన అప్పిరెడ్డి ఆ తమ్ములు తీసుకున్నాడు, ఆ చెల్లెలు తీసుకున్నాడు. మరి ఎప్పుడు చూసినా రత్నాకర్ చెల్లె మరి ఎత్తుకుంటాడు. ఏడు రాకం ఆ చెల్లెని ఎత్తుకున్నారు. గంగల వీటికి వచ్చిల్లు. గంగలో నా తానమైన తన వల్ల ఎసరా గంగలోన తనమైనా
మైనా ఎసరా
గంగలోన
సన్నిల్ల తనమైన తాగుతానా వన్నరే మాయమ్మ. అయ్యా సన్నిల్ల
తల్లిల్లా తనమైనా
మీ బాకి మా బాకి ఇక తీరుతున్నదా మీ బాకి నా బాకి గంగలోన ఎప్పుడు
తున్నదా నేనోటి సారు గారు, నేనోటి అబ్బో అబ్బో నీకేం పుట్టింది రో లంజ కొడుక అబ్బో నాకు ఆటో టాక్ ఉంది కాదురా, ఆటో టాక్ అట్లే కాదు కాదురా ఆటో టాక్ ఏముంటుంది ఈ ఆడోళ్ళు ఏముంటుంది నాకు గడిపోతుంది.
ఆటోకు టాకుంటా
నీకేం పుట్టింది రో పాట కొంగుదారు గుందారు సాగుతాడు నేను అవుతాయిరా నీకు. అయ్యో నీకేం ఇంకా మగవాళ్ళందరూ గడి చేస్తే గిడు పెన కొంగు వరకు గిడ్లు కట్టవు. ఇవాళ చెప్పిన ఆకలి చాలా పొద్దుగా అని అంటే మళ్ళందరికీ అక్కడ చేస్తే గిల్ల ఆడలలో పోల నీకేం పుట్టిందో నీకు కాంటు పెడతా కానీ గిట్ట చేస్తే ఇంటి మీద కాంటు పెడతా
లే
ఏడ పెడతావు?
ఎప్పుడు ఎత్తడం అన్నదే పడుతుంది. నేను సగం చదువుకున్న వారు.
లే నీ అబ్బ కడుపుగాన పుట్టినా నాకు.